నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. శనగలు మనము నానబెట్టుకుని మొలకలు వచ్చిన తర్వాత శనగలు తినచ్చు. శనగలు నానబెట్టి ఉడకబెట్టి కొంచెం పోపు తాలింపేసుకుని అల్పాహారం కింద తినచ్చు. శనగపప్పుతో కూరలు వండుకోవచ్చు. శనగపప్పుతో అనేక రకమైన చిరుతిండ్లు కూడా తయారు చేస్తారు. శనగపిండితో కారపూస, శనగపిండితో బజ్జీలు, అరటికాయ బజ్జీ, మిరపకాయ బజ్జీ శనగపిండితో తయారు చేస్తారు. ఈ శనగలు ఆరోగ్యానికి చాలా మంచిది. శనగల్లో ఇనుము, calcium, phosphorus, folic acid, magnesium, manganese, zinc, potassium అన్నీ కూడా ఉంటాయి. మాంసకృత్తులు కూడా అధికంగా ఉంటాయి. మాంసకృత్తులు అధికంగా ఉండటం వల్ల రోగ నిరోధక శక్తి పెరిగి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ శరీరంలో ప్రవేశించకుండా కాపాడి అంటువ్యాధులు రాకుండా నివారిస్తుంది. కోవిడ్ మహమ్మారి వైరస్ కూడా శరీరంలో ప్రవేశించకుండా రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. దీంట్లో పీచు, ఆ శనగలు తినేటప్పుడు పైనుండే ఆ పొట్టు తీసేయకూడదు. వేయించిన శనగలు పిల్లలు తింటూ ఉంటారు. కొంచెం ఉప్పు వేసి వేయించిన శనగలు తింటుంటారు. ఆ పైనుండే పొట్టు తీసేయకూడదు. ఆ పైనుండే పొట్టులో పీచు పదార్థం ఉంటుంది. ఆ పీచు పదార్థం ఉండటం వల్ల మలబద్ధకాన్ని నివారిస్తూ జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. అరుగుదల కూడా పెరుగుతుంది. మలబద్ధకాన్ని నివారించటం ద్వారా మొలలు రాకుండా కాపాడుతుంది. మలబద్ధకం లేని వారికి పెద్ద పేగు క్యాన్సరు, మలాశయం క్యాన్సరు రాదు అని వైద్య పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. శనగల్లో ఒమేగా 3 ఫ్యాటీ ఆమ్లాలు ఉంటాయి. ఒమేగా 3 ఫ్యాటీ ఆమ్లాలు మెదడు యొక్క పనితీరుని మెరుగుపరిచి జ్ఞాపక శక్తిని మతిమరుపు లేకుండా చేయటము, మేధో సంపత్తిని పెంచటం, తెలివితేటలు మెరుగుపరుస్తాయి. షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు శనగలు తినటం ఎంతో మంచిది. కొంతమందికి ఒక అపోహ ఉంది, శనగలు తింటే గ్యాస్ ట్రబుల్ వస్తుందా అనేసి. శనగలు తింటే ఎట్టి పరిస్థితుల్లో గ్యాస్ ట్రబుల్ రాదు. మొలకెత్తిన శనగలు తిన్నా గ్యాస్ ట్రబుల్ రాదు.
ఇంకా కొంతమందికి ఏం అనుమానం అంటే, ఏదైనా ఆపరేషన్ చేసినా ఏదైనా పుండున్నా శనగపిండి కానీ శనగలు కానీ తింటే చీము పడుతుందనే అపోహ ఉంటుంది. అది వాస్తవము కాదు. శనగలలో ఉండే మాంసకృత్తులు, పోషక పదార్థాల ప్రభావం వల్ల పుండు తొందరగా మానిపోతుంది. ఆపరేషన్ అయిన వాళ్ళకి తొందరగా కుట్లు మానిపోతాయి. కనుక ఇవి కేవలం అపోహలు మాత్రమే. దీంట్లో ఇనుము ఉండటం వల్ల మహిళలకి ప్రతి నెల నెలసరి పీరియడ్ సమయంలో రక్తం పోతూ ఉంటుంది. అలాగే గర్భిణీ స్త్రీలకు, బాలింతలకి రక్తహీనత ఉంటుంది. ఈ రక్తహీనతను నివారించడంలో ఎంతో మేలు చేస్తుంది ఈ శనగలు. గుండెకి రక్త సరఫరా పెరుగుతుంది. రక్తంలో ఉండే చెడు cholesterol, bad cholesterol, LDL cholesterol యొక్క పరిమాణాన్ని తగ్గించి గుండె కండరాలకు కరోనరీ ధమని ద్వారా రక్త ప్రసరణ సమృద్ధిగా జరగటం ద్వారా హార్ట్ అటాకు, గుండెపోటు రాకుండా నివారిస్తుంది. ఎవరైనా స్థూలకాయము, భారీకాయం ఉన్నవాళ్ళు మొలకలు, శనగలు తినటం వల్ల ఎంతో మేలు జరుగుతుంది, బరువు తగ్గే గుణం ఉంది. కొంతమందికి చేతకావట్లేదు, అలసట, పిక్కల నొప్పి, కండరాల నొప్పి, ఇది ఇటువంటి లక్షణాలు, తేలికగా అలిసిపోయే లక్షణాలున్న స్త్రీ పురుషులు శనగలు తింటే అలసటను నివారిస్తుంది. రాత్రిపూట మంచం మీద పడుకున్న తర్వాత నిద్ర రాదు, గంట 2 గంటలు దొర్లుతూ ఉంటారు. అటువంటి నిద్ర లేమి ఉన్నవాళ్ళు శనగలు, మొలకలొచ్చిన శనగలు కానీ, లేదు సాయంత్రం పూట నానబెట్టి ఉడకబెట్టి తాలింపు వేసి పోపు వేసిన అల్పాహారం కింద శనగలు తింటే రాత్రిపూట గాఢమైన నిద్ర వస్తుంది. తలనొప్పి, రకరకాల కారణాల వల్ల తలనొప్పి వస్తుంది. కంటి చూపు లోపం ఉన్నప్పుడు తలనొప్పి రావచ్చు, సైనస్సుల్లో చీమున్నప్పుడు తలనొప్పి రావచ్చు. ఇట్లా రకరకాల కారణాల వల్ల తలనొప్పి వస్తుంది. ఏమీ లేకుండా, కారణం లేకుండా తలనొప్పి వచ్చేవాళ్ళు శనగలు తినటం వల్ల అటువంటి తలనొప్పి రాకుండా నివారిస్తుంది. కొంతమందికి జుట్టు రాలిపోతూ ఉంటుంది. చుండ్రు వల్ల రాలుతుంది, చుండ్రు లేకపోయినా కుచ్చులు కుచ్చులు కింద రాలిపోతూ ఉంటుంది. ఆ జుట్టు రాలిపోయే వాళ్ళకి శనగలు తినటం వల్ల శనగలలో ఉండే మాంసకృతులు, దీంట్లో ఉండే కాల్షియము, జింకు, మ్యాంగనీసు, మెగ్నీషియం వీటి ప్రభావాల వల్ల జుట్టు రాలటం ఆగిపోతుంది.
కాల్షియము శనగల్లో సమృద్ధిగా ఉంటుంది. పాలల్లో ఎంత కాల్షియం ఉంటుందో శనగల్లో కూడా అంత కాల్షియం ఉంటుంది. ఎదిగే వయసులో ఉండే పిల్లలకి శనగలు పెట్టడం ద్వారా ఎత్తు పెరుగుతారు, కండపుష్టి, ఎముక పుష్టి కూడా ఉంటుంది. వృద్ధులకు మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, కీళ్ళ నొప్పులు ఉన్నప్పుడు శనగలు తిన్నప్పుడు వాళ్ళకి ఈ ఎముక పుష్టి, ఎముక దృఢత్వం వస్తుంది. అలాగే మెగ్నీషియం, మ్యాంగనీస్ ప్రభావం వల్ల నరాల బలహీనత తగ్గుతుంది. అరిచేతులు, అరికాళ్ళు మంటలు ఉన్నప్పుడు శనగలు తినటం వల్ల శనగల్లో ఉండే పోషక పదార్థాల ప్రభావం వల్ల అరిచేతులు, అరికాళ్ళు మంటలు తగ్గిపోతాయి. దీంట్లో పొటాషియం ఉంది. బీపీ ఉన్నవాళ్ళు శనగలు తినటం వల్ల శనగల్లో ఉండే పొటాషియం ప్రభావం వల్ల బీపీ నియంత్రణలో వస్తుంది. మందు బిళ్ళలు, ట్యాబ్లెట్లతో పాటు అదనం. నేను శనగలు తింటున్నాను కదా అని చెప్పి మనం ట్యాబ్లెట్లు నిలుపుదల చేయకూడదు. ఎన్ని విశిష్టమైన ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన శనగలు ఎంత తరచుగా వినియోగిస్తే అంత ఆరోగ్యానికి మంచిది.